కొంచెం ఉండబ్బాయి, డబ్బులు పంపిస్తాను.
అలాగేనమ్మా.
నిర్మలా, అమ్మాయి నిర్మలా.
అమ్మా,
ఏమ్మా బాగున్నావా? అదేమిటే తోట కూరగాళ్ళ ఇలా చిక్కిపోయావు?
నీకు అలా అనిపిస్తుంది కానీ నేను శుభ్రంగానే ఉన్నానమ్మా.
కన్న తల్లిని నా కళ్ళతో చూస్తే తెలుస్తుంది నువ్వెంత చిక్కిపోయావో. అది సరే, నాలుగో నెలన్నావు, మందులవి సరిగ్గా వాడుతున్నావా? నీ ఉత్తరం నిన్ననే అందింది, వెంటనే రెక్కలు కట్టుకుని వాలిపోయాననుకో.
రామ్మా,
అల్లుడు గారు ఎక్కడే?
పైన
అమ్మగారు సలాం.
ఆహా.
బయట ఆటో డ్రైవర్ ఒకటి చిరాకుతో చిందులు దొక్కుతూ కథకళి ఆడే ప్రయత్నంలో ఉన్నాడు. మీరేనేమిటమ్మా వస్తా, డబ్బులు ఇచ్చి పంపచ్చుగా.
ఆ నిర్మలా, చిల్లర లేదమ్మా, డబ్బులు ఇచ్చి పంపించు.
అక్బర్, అక్క దగ్గర డబ్బులు తీసుకుని ఆటో వాడికి ఇచ్చి పంపించే.
అలాగేనమ్మా.
ఏవే నిర్మలా, ఆటో చిల్లర కూడా అక్కనే అడగాల? ఇంటి పెత్తనం అంతా పెద్దావిడ చేతిలోనే ఉందా?
అలా మాట్లాడకమ్మా, నన్నెంతో ఆప్యాయంగా చూసుకుంటోంది అక్క. నాకు ఇక్కడ ఏ కొరత లేదనుకో.
నమస్కారం అత్తయ్య గారు.
నమస్కారం బాబు, బాగున్నారా?
బానే ఉన్నానండి. ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే వచ్చాను.
మీరు అమ్మాయితో మాట్లాడుతూ ఉండండి, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను.
చూడు బాబు, నిర్మల్ని పురిటికింటికి తీసుకెళదామని వచ్చాను. మీరు ఒప్పుకుంటే.
ఇందులో నాదే ఉందండి, కళ్యాణ్ అడగండి, తను ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదు.
ఆ పళ్ళ ముక్కలు తీసుకెళ్ళావా?
మరి తీసుకెళ్తున్నాను. ఇస్కే శివ. అమ్మగారు, అమ్మగారు మీకు ఇది ఇచ్చేసామన్నారు.
ఏమిటిది?
బొబ్బాస్కాయ ముక్కలండి.
ఏమిటమ్మా అది? అమ్మో, బొబ్బాస్కాయ ముక్కలా? ఓరి సచ్చినోడా, నీ చేతులు పడిపోను, నువ్వు రాత్రి అయిపోను, నీ చేతులు ఎరగా కడుపుతో ఉన్న పిల్లకి బొబ్బాస్కాయ ముక్కలు పెడతావరా నిన్ను?
ఏమిటి పిన్ని వాడి మీద అరుస్తున్నారు? ఆ ముక్కలు పంపించింది నేనే.
ఆ నంగనాచి, నా కూతురు చేత బొబ్బాస్కాయ ముక్కలు తినిపించి దాని కడుపులో ఉన్న పిండం చచ్చూరుకుంటే చూసి సంబరపడదామనా నీ ఉద్దేశం?
మీరు పొరపాటు పడుతున్నారు పిన్ని, నేను పప్పాస్కాయ ముక్కలు పంపించలేదు, ఆపిల్ ముక్కలే పంపించాను.
చీ నోర్మై, ఇంకా మాయ మాటలు చెబుదామనుకోకు. నువ్వు పంపకపోతే వాడెందుకు తీసుకొస్తాడే? నా కూతురు కడుపున బిడ్డ పుడితే ఈ ఆస్తికి వారసుడవుతాడనే ద్వేషంతో నువ్వే ఇలా చేశావు.
పిన్ని, అలాంటి మాటలతో నా మనసును బాధ పెట్టకండి. భగవంతుడి సాక్షిగా నేను ఆపిల్ ముక్కలే పంపించాను.
అంటే యాపిల్ మొక్కల్ని తినేసి బొబ్బాస్కాయ మొక్కలు పంపించానా?
అది కాదు పిన్ని.
చిటి.
నిర్మల,
ఇంతకాలం నీలో ఆడ మనసు అమ్మ మనసు ఉందని ఆప్యాయంగా అక్కారి పిలిచాను. ఇప్పుడే తెలుసుకున్నాను నీ బుద్ధి ఎలాంటిదో.
Hello, Sridhar here.
నేనల్లుడు గారు, మీ అత్తమ్మని మాట్లాడుతున్నాను. శుభవార్త అండి, అమ్మాయికి ఆడపిల్ల పుట్టింది.
ఏమిటి మీరు చెప్పేది నిజమే?
అవును బాబు, తల్లి పిల్ల కులాసాగా ఉన్నారు. మీరు తొందరగా బయలుదేరండి.
ఏమిట్రా పొద్దుననగా హాస్పిటల్ క్యారేజ్ పట్టుకుని వెళ్ళినవాడు ఇంత ఆలస్యంగా వచ్చావు?
మరేం లేదమ్మా, నిర్మలమ్మ గారికి ఆడపిల్ల పుట్టింది.
ఏమిట్రా నువ్వు చెప్పేది? నిజమా నాకు తమాషా కంటున్నావా?
ఇందులో తమాషా ఉందమ్మా, నిజంగానే బిడ్డ పుట్టింది.
ఎప్పుడు పుట్టిందిరా?
ఉదయమే పుట్టిందమ్మా.
మరి ఎవరు నాకు చెప్పలేదు, కనీసం ఫోన్ అయినా చేయలేదు.
అంతేనమ్మా ఈ మనుషులు. అయ్యగారిని ఒప్పించి పెళ్లి చేసింది మీరు, కలవని ఆలు మగల్ని కలిపింది మీరు. కానీ బిడ్డ పుడితే మీకు కూడా చెప్పలేదు చూసారా?
చాలేరా, ఈ మాత్రం దానికే పెద్ద నేరం జరిగిపోయినట్టు మాట్లాడుతున్నావు. నువ్వు కార్తీ, మనం వెళ్ళొద్దాం.
ఎందుకమ్మా, ఎలాగో ఇంటికి తీసుకొస్తారుగా, అప్పుడు చూద్దరు గాని.
అబ్బా, అంతవరకు నేను ఎలా ఉండనురా? వెంటనే బిడ్డను చూడకపోతే నా మనసు ఉండదు. నువ్వు కార్తీ, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
ఈ అమ్మకింత మంచి మనసు ఎందుకు ఇచ్చాడో అల్లా.
అల్లుడి గారికి ఫోన్ చేసి కబురు చెప్పానమ్మా, ఈ పాటికి వస్తూ ఉంటారు.
కళ్యాణక్క కూడా ఫోన్ చేసావమ్మా?
నేనేమైనా మతిలేందని అనుకున్నావా దానికి ఫోన్ చేసి చెప్పడానికి? అయినా ఇప్పుడు దాని ప్రసక్తి ఎందుకే?
అదేమిటమ్మా, నాకు బిడ్డ పుట్టాలని ఇంట్లో అందరికంటే ఆశపడ్డదక్కే, తనకి ఫోన్ చేయకపోవడం ఏమిటి?
ఆవిడ గారు ఆశపడిందని దోషపడిందని గొడ్రాలకు ఫోన్ ఎలా చేస్తానే? బిడ్డా పాపాలైన అలాంటి మనిషి చూపు పడితే బిడ్డకి అరిష్టం కూడాను. ఇంటికి తీసుకెళ్ళాక చూస్తుందిలే, ఇప్పుడేం కొంప మునిగిపోలేదు.
ఆ పసిబిడ్డ క్షేమంగా ఉండడమే నిజంగానే నాలాంటి దాన్ని చూపు పడ్డం మంచిది కాదేమోరా. పదర వెళ్దాం.
అది కాదమ్మా.
రండి అల్లుడు గారు, మీరు కోరినట్టే పండంటి పాపను కందు మా అమ్మాయి.
నిర్మల,
అచ్చం మీ పోలికే.
పాపాయి చందమామలా ఉంది నిర్మల. ఇంత చక్కటి కానుక నాకు అందించినందుకు thank you very much. అత్తయ్య, కళ్యాణ్ వచ్చిందా? పాపం చూసిందా?
వచ్చింది బాబు, ఇంతవరకు ఇక్కడే ఉంది, ఇప్పుడే ఇంటికెళ్ళింది. బిడ్డను చూసి చాలా సంబరపడిపోయింది.
నేను డాక్టర్ గారితో మాట్లాడి ఇంటికి ఎప్పుడు తీసుకెళ్ళొచ్చు కనుక్కుంటాను.
అలాగే.
ఇప్పుడు వస్తాను.